నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక మనం చూసుకుంటే కొంతమంది కీలక నేతలు ఆ, కార్యకర్తలకు పిలుపునిస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే అప్పట్లో అవి చాలా దుమారమే రేపాయని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు ఎల్లో అంటే పచ్చబిల్ల కట్టుకొని ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా మిమ్మల్ని కూర్చోబెట్టి టీ ఇచ్చి మీ పని పూర్తి చేస్తారు అని చెప్పి చెప్పడం, అంటే కార్యకర్తలకు మాత్రమే, అంటే ప్రజలందరినీ ఉద్దేశించి చెప్పలేదు. ఆయన చెప్పింది తప్పు కాదు, అయితే కార్యకర్తలను ఉద్దేశించి చెప్పడం, ప్రజలను ఉద్దేశించి చెప్పకపోవడంతో చాలా రకాలుగా ఈ విషయంలో ఆ ట్రోల్స్ ఎదుర్కొన్న పరిస్థితి అయితే మనం చూసాం. అలాగే ఆ లోకేష్ రెడ్ బుక్ చూసుకోవచ్చు. రెడ్ బుక్ లో కొంతమంది పేర్లున్నాయి, వీళ్ళందరి మీద మేము యాక్షన్ తీసుకుంటాం అంటే ఇలాంటి కొన్ని, అంటే కీలకమైన నేతలు ఇలాంటి కొన్ని కామెంట్స్ చేయడం వల్ల ఆ కార్యకర్తల్లో కానీ లేదంటే టీడీపీకి సంబంధించిన కొంతమంది ఆ వ్యక్తుల్లో కానీ అనవసరమైన ధైర్యం వచ్చినట్లయింది. అంటే దీనివల్ల అధికారులు తమ పని తాము చేసుకోలేకపోతున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఒక వీడియో మీకు చూపిస్తాను, మీరు చూడండి.
ఎంత కావాలి? ట్వంటీ ఫోర్ బ్యాగ్స్ ఎంత కావాలి? మనం ఒక పర్సన్ మార్నింగ్ ఓపెన్ చేసి
మా వాళ్ళు సపోర్ట్ చేస్తే మీరు ఏమైనా చేయండి.
వేరే వేరే షాప్ ఉన్నారు, కొంతమంది పర్మనెంట్ కూడా ఉన్నారు. పర్మనెంట్ షాప్ ఆయన ఏం పార్టీ కాదు కదా. సెకండ్ వాళ్ళ షాప్, లాస్ట్ వాళ్ళ షాప్.
ఒక ఒక నెల కూడా కాలేదు సార్,
आप लाइट आ गए तो टीडीपी షాప్ ఏవో
ఒక నెల కూడా కాలేదు.
ఏమి ఇంట్లో రెండు షాపులు తీసి అయిపోయిందా?
ఏం ఎంక్వైరీ ఏదైనా చేసేది
పన్నెండు షాపులు మొత్తం చేయండి ఇప్పుడే. పన్నెండు షాపులు మొత్తం చేయాలి.
మొత్తం
బాగా షాప్ పన్నెండు షాపులు అటు చేస్తే లేకపోతే ఒప్పుకున్నాం మేము.
ఈ ఒక పర్సన్
మేము మీదకి వచ్చా, నువ్వు వస్తున్నావు మీదకి. ఫోన్ చేసి ఆరో దగ్గర పడుకున్నా, ఫోన్ చేసి నువ్వు పిలుస్తున్నావు నైట్.
సార్ సార్ పిలవమంటే
మీకు మీకు అవసరమైందా? పొలాలు పొలాల పక్కన వస్తున్నా మేము భయపించి అందుకే పడుతాం.
అవునే
అది కూడా రేపు కోర్టుకు వెళ్తాం అందరి మీద. రాత్రి పది గంటలకు పొలాలు కాడ పడుకుంటే మేము చెక్ చేస్తాం. మీరు వచ్చి భయపిస్తారు, కోర్టుకు వెళ్తాం అందరి మీద. పోతాం అది కూడా
ఏమంత మునిగిపోయిందమ్మా?
కోర్టుకు వెళ్తాం గ్యారెంటీగా.
ఏమంత మునిగిపోయింది ఇప్పుడు?
ఇంకా ఇన్స్ట్రక్షన్ ఎన్ని వచ్చేసారు?
అవి కోర్టు చేస్తే గోడ అదే
ఏమంత మునిగిపోయింది?
ఏమయ్యా మా టీడీ కూడా అరుస్తున్నారా?
అయిపోయింది. వాడు చేసిన టీడీ కోటి, ఇది చేసిన టీడీ కోటి.
ఏం
ఈ రోజే సార్ ఆయన డీలర్షిప్ తీసుకోవడం.
కొత్త సార్,
ఇందులో ఫైవ్ బ్యాగ్స్ పాత డీలర్లు ఈ రోజే సార్.
పాత స్టాక్ ఉంది అతని దగ్గర ఉంది సార్, పాత ఆపోజిట్ లోనే ఉంటాడు.
అదే వచ్చేసారా? Five bags.
అవును సార్, ఆ బ్యాగ్స్
ఆ ఫైవ్ బ్యాగ్స్
అది కూడా మెన్షన్ చేయాలి కదా.
అది మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్.
సో చూస్తే మనం ఇక్కడ ఏంటంటే ప్రకాశం జిల్లా Markapuram sub collector Rahul Meena civil supply dealers ఉంటారు కదా, అంటే మనం చూసుకుంటే గత ఐదేళ్లలో అయితే ఈ సివిల్ సప్లై బియ్యం లేదంటే షుగర్ ఇవన్నీ ఏవైతే ప్రజలకు వెళ్తాయో అవి వెహికల్స్తో ఇంటి వద్దకే వెళ్ళి ఇవ్వడం జరిగేది. సో దీనివల్ల తమ్ తమ్ ఇంప్రెషన్ తీసుకోవడం, ఈ చెకింగ్స్ అన్ని గత ఐదేళ్ళు ఆగాయి, అంతకు ముందు ఉండేవి. అయితే ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ వచ్చాక civil supply dealership as it is గా ఐదేళ్లకు ముందు ఏదైతే పాత విధానం ఉందో అదే అమలు చేస్తోంది కూటమి గవర్నమెంట్. ఈ నేపథ్యంలో ఈ కలెక్టర్స్ కానీ లేదంటే లోకల్లో ఉన్న అధికారులు అయితే కానీ ఖచ్చితంగా వీళ్ళకి చెక్ చేయడానికంటే వీళ్ళు రికార్డ్స్ కరెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారా, అర్హులకి అన్ని అందిస్తున్నారా, లేదంటే ఏమైనా కొన్ని బోగస్ కార్డులు ఉంటాయి అలా ఏమైనా ఉన్నాయా, ఇలాంటి విషయాలు చెక్ చేయడానికి కలెక్టర్స్ కానీ సబ్ కలెక్టర్స్ కానీ వస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురం సబ్ కలెక్టర్ ఐఏఎస్ అధికారి రాహుల్ మీనా కూడా ఒక రేషన్ డిపో దగ్గరకు వచ్చి చెకింగ్ చేసే కార్యక్రమంలో భాగంగా ఆయన పని ఆయన చేసుకుంటుంటే అక్కడ ఉన్న వాళ్ళు గొడవ చేయడం, అంటే నార్మల్ గా అయితే వాళ్ళ అధికారులు వస్తే భయపడే పరిస్థితి, లేచి నిల్చొని వాళ్ళందరికీ రికార్డ్స్ చూపించే పరిస్థితి ఉంటది. జనరల్ గా అలాంటి పరిస్థితే మనం చూస్తాం. కానీ ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ గా రివర్స్ గా ఉంది. అధికారులు వాళ్ళని చూసి భయపడుతున్న భయపడిపోతున్న పరిస్థితి, లేదంటే వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్న పరిస్థితి. అంటే టీడీపీ వాళ్ళ షాపులనే మీరు చెక్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళందరూ చెక్ చేయట్లేదు, ఇక్కడ పన్నెండు ఉన్నాయి, పన్నెండు మీరు చెక్ చేయాలి అంటే వాళ్ళు ఏం చేయాలో కూడా వీళ్ళే చెప్తున్న పరిస్థితి. అలాగే అక్కడ కలెక్టర్ ఏది ఏది టీడీపీ ఏది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రేషన్ డిపో అని కనుక్కొని వచ్చే పరిస్థితి ఉండదు. కలెక్టర్స్ గవర్నమెంట్ కోసం పనిచేస్తారు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు ఉన్నది అక్కడ కూటమి గవర్నమెంట్. కూటమి గవర్నమెంట్ అక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఒక సబ్ కలెక్టర్ వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన రేషన్ షాప్స్ ఏవి లేదంటే టీడీపీ వాళ్ళకి సంబంధించిన ఇవి తెలుసుకొని ఆయనకు వచ్చే అవసరం లేదు. అక్కడ ఆయన ఆయన పని ఆయన చేసుకుంటూ ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటూ ఏదైనా ఒకవేళ ఉంటే ఏదైనా కంప్లైంట్ రాసుకోవాల్సి వస్తే రాసు రాసుకొని వెళ్ళే పరిస్థితే ఉంటుంది. కానీ అది ఇక్కడ కలెక్టర్ పక్షపాతం చూపించడానికి అవకాశం లేదు. కానీ వాళ్ళు చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూస్ చేశారు అక్కడ. అసలు ఏం ముంచిపోయింది, ఏం మునిగిపోయిందని చెప్పి ఇప్పుడు చెకింగ్కి వచ్చారు అంటే వాళ్ళ బాధ్యతల్లో భాగంగా ప్రభుత్వం వారికి విధించిన విధుల్లో భాగంగా వాళ్ళు చెకింగ్కి వచ్చినా కూడా వీళ్ళు క్వశ్చన్ చేసిన పరిస్థితి అనమాట. అంటే టీడీపీ టీడీపీకి సంబంధించిన వాళ్ళం మేము, మీకు ఏం అధికారం ఉంది మాకు చెక్ చేయడానికి అన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇది వరకు అయితే కనిపించిన పరిస్థితి లేదు. ఈవెన్ గత ఐదేళ్లలో అయితే ఈ క్వశ్చన్ చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే ప్రజల వద్దకు ఆ రేషన్ వెళ్ళేది. అయితే అంతకు ముందు కూడా ఇలాంటి సిచ్యువేషన్ లేదు. కానీ ఎప్పుడైతే టీడీపీ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో అప్పుడు ఆ కొంతమంది నేతలు, నేను చెప్పాను కదా, ఆ నేతలంతా కార్యకర్తలకు ఇచ్చిన అనవసర ధైర్యం, ధైర్యం చెప్పొచ్చు, కానీ ఆ మోతాదు కాస్త ఎక్కువైతే ఇలాంటి సిచ్యువేషన్సే ఉంటాయి. అంటే ఒక ఐఏఎస్ అధికారిని కూడా సామాన్య ప్రజలు అంటే క్వశ్చన్ చేయొచ్చు, కానీ వాళ్ళ పనిని ఇబ్బంది పెట్టి వాళ్ళ బాధ్యతలను క్వశ్చన్ చేసే అధికారం ఎవరికీ లేదు. అయితే ఈ వీడియో బట్టి చూస్తే ఆ టీడీపీ అయితే ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా తమ కార్యకర్తలకు కానీ తమకు సంబంధించిన నేతలకు కానీ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. లేదంటే ఇది ఖచ్చితంగా ఆ ప్రజల్లోకి నెగిటివ్ గా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు అలా చేశారని ఇలా చేశారని ఆరోపిస్తూనే కూటమి గవర్నమెంట్ ఫామ్ లోకి వచ్చింది. సో ఇప్పుడు కోపం కూటమి గవర్నమెంట్ లో కూడా ఇలాంటివే జరిగితే మళ్ళీ ఇది ఆ దీ- దీని మీద కూడా అలాంటి ఆరోపణలే వస్తాయి. దీని మీద దీన్ని కూడా ప్రజలు ఆ విధంగానే ఆ ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. మళ్ళీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఏ విధంగా బుద్ధి చెప్పారో నెక్స్ట్ టీడీపీ లేదంటే కూటమి గవర్నమెంట్ కూడా బుద్ధి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కూటమిలోని కీలక నేతలు ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళంతా తమ కేడర్ని కానీ కార్యకర్తలకు కానీ ఆ సమన్వయపరుస్తూ ఇలాంటి ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. Keep watching Volga News.